రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జగనన్న కాలనీల భూసేకరణలో కొమరోలులో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై విజిలెన్స్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విచారణ చేపట్టారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా vigilance circle inspector Jagananna colony భూసేకరణలో అక్రమాలపై విచారణ ప్రారంభించారు. Vigilance circle inspector C H Ravibabu విచారణ చేపట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ ఇండ్ల స్థలాలకు భూములు ఇచ్చిన రైతులను కలిసి విచారణ చేపట్టారు. కొమరోలు పంచాయతీలో సర్వే నంబర్ మూడు వందల నలభై ఐదు బై రెండు ఏలో ఒకటి పాయింట్ ఐదు సున్నా ఎకరాలను పన్నెండు లక్షల డెబ్బై వేల రూపాయలు హనుమకొండ శంకర్ వద్ద తీసుకోగా, ఎడమకల్లెలు లక్ష్మయ్య మరియు రాజులకు సంబంధించిన నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలకు అరవై ఒక్క లక్షల ఇరవై వేల చెల్లించడంతో అవకతవకలు జరిగిన దానిపై విచారణ జరిపారు. ఈ సందర్భంగా విజిలెన్స్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రవిబాబు మాట్లాడుతూ బెనిఫిషరీల స్థల పరిశీలనలో అక్రమాలు జరిగాయని వచ్చిన ఆరోపణ కారణంగా ఈ రోజు విచారణ చేపట్టామని, విచారణ పూర్తి చేశామని సమగ్ర నివేదికను ప్రభుత్వానికి పంపుతున్నట్లుగా తెలిపారు. ఆయన బ్రాహ్మణహల్లి పంచాయతీలో లేఅవుట్లలో ఎటువంటి అక్రమాలు జరగలేదని తెలుగుదేశం టౌన్ అధ్యక్షుడు తిరుమలరెడ్డి నుండి వివరణ తీసుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో విజిలెన్స్ కానిస్టేబుల్ చెన్నకృష్ణ, తహసీల్దార్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ పెద్దదేవా నాయక్, బెనిఫిషరీలు పాల్గొన్నారు.